మీకు ఎప్పుడైతే ఉద్యోగాలు వస్తాయో అది నన్ను 100 సార్లు ఒక వ్యక్తి నన్ను సన్మానించినంత ఆనందం కలుగుతుంది. ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు రావాలి. మొన్ననే లోకేష్ బాబు గారు సార్తో కూడా చెప్పాను, సార్ మా జిల్లాలో చాలా తక్కువ సీట్లు ఉన్నాయి, చాలామంది క్వాలిఫై అవుతున్నారు, మాకైతే అన్నా లేదన్నా మీరు చూడండి ఒకసారి 128 మళ్ళీ టెట్లో ఒక 500 చిల్లర మొత్తం 800 దాకా మీ జిల్లాకు ఉన్నాయన్నారు. అయినా కూడా సరిపోవు సార్, మీరు కొంచెం పెంచాలి మా జిల్లా కంటే అన్నా, చూద్దాంలే అన్నా, ఖచ్చితంగా చూసి చేద్దామనే మాట కూడా చెప్పడం జరిగింది. ఆయన అన్నాడు, రాష్ట్రంలో ఎవరు అడగలేదన్నా డిఎస్సి అభ్యర్థులు పెంచమని ఏ జిల్లా నుంచి కూడా, కానీ మీరు మీ ప్రాంతం నుంచి అడగడం కూడా గొప్ప విషయం అని చెప్పారు. నాకు మన వాళ్ళు మా దృష్టికి తెచ్చారు, ఇంతమంది క్వాలిఫై అయ్యారు, మనకు ఉన్న సీట్లు తక్కువ ఉన్నాయని. ఖచ్చితంగా అందరూ కూడా ఎవరు కూడా నిరుద్యోగులుగా ఉండకూడదు అనేది నా తాపత్రయం. రేపు జరిగే ఏదైతే మన ఉద్యోగం ఎలా ఉందో దాంట్లో కూడా నాకు తెలిసి చాలామంది మీరు అప్లై చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఒకవేళ ఇదో అదో ఏదో ఒకటి మీరందరూ కూడా ఏదో ఒక ఉద్యోగంలో ఉంటే మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఉపయోగపడుతుంది అనేది మా ఆశ. ఖచ్చితంగా దాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది, ముఖ్యంగా నా పైన ఉంటుంది. ఖచ్చితంగా రాబోయే కాలం ఏదైతే ఉందో ఎప్పుడు కూడా మీకు ఏ విషయం వచ్చినా ఏ అవసరం వచ్చినా నేను మీకు అందుబాటులో ఉంటా. ఏ సమస్య అయినా కానీ ఇంకో రకంగా కూడా మీరు బాగా చదువుకోవాలి, బాగా చదివినారు కాబట్టి బాగా మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలి. అన్ని రకాలు కూడా మీ కుటుంబ సభ్యులు కూడా ఆనందంగా ఉంటే ఏర్పాటు మీరు చేసుకోగలిగినప్పుడే మాకు కూడా సంతోషం ఉంటుంది. ఖచ్చితంగా ఏదేమైనా కూడా ఈరోజు చాలా ఆలస్యమైంది మీ బుక్స్ రావడం కూడా, ఇంకా కూడా అంటే ఇంకా ఆలస్యమైనా కూడా నాకు తెలిసి మంది కూడా ఏప్రిల్లో కూడా ఉండొచ్చేమో మీకు సంబంధించిన ఎగ్జామ్స్ కానీ ఏదైనా కానీ. మీరు చదువుకోవాలి ఇప్పటి నుండి కూడా. మనం డిసెంబర్లోనే ఉన్నాం, ఇంకా మీకు 3.5 నెలల టైం ఉంటుంది. బాగా కాన్సన్ట్రేట్ చేయండి. అది ప్రింట్ చేయడానికి చాలా సమయం తీసుకుంది, అందుకోసం కొంచెం డిలే అయింది. ఏదేమైనా కూడా మనం ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారంగా మీ అందరూ కూడా ఇంతమంది ఈరోజు ఆ బుక్స్ గురించి వచ్చారంటే మీకు నాకు తెలుసు మీ ఆర్థికంగా మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంత ఆ బుక్స్తో మీకు అవసరం ఉన్నాయో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను తెలియజేస్తున్నా, మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా మన వాళ్ళకి తెలియజేస్తే ఖచ్చితంగా మనకు వీలైన ఏదైతే సమస్యలు పరిష్కరిస్తామో అలాంటి సమస్యలు పరిష్కరించే ఏర్పాటు కూడా చేద్దాం.
ఏదైనా కూడా ముఖ్యంగా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఒకరికొకరు తోడ్పాటుగా ఉండి మంచి చదువు చదువుకొని బాగుండాలనేది మన ఆశయం. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఇప్పుడే మేము ఒక హాస్టల్కి వెళ్ళొచ్చాం, ఎస్సీ గర్ల్స్ హాస్టల్కి వెళ్ళొచ్చాం. నిజంగా ఆ హాస్టల్లో చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. చిన్న చిన్న అమ్మాయిలు, వాళ్ళకి రకరకాల సమస్యలు, అక్కడ టాయిలెట్స్ లేవని, ఇంకోటి లేవని, ఇంకోటి లేవని, అన్ని సమస్యలతో కూడా పిల్లల పట్టుదల ఏముందంటే బాగా చదువుకోవాలి, బాగుండాలి అని చెప్పడం జరిగింది. వస్తూ వస్తూ ఒక 5 మంది అమ్మాయిలు వచ్చి మాకు ఇంగ్లీష్ లెర్నింగ్ బాగా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంది సార్, మాకు ఏదన్నా ట్యూషన్ అరేంజ్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మీలో ఎవరైనా కేపబుల్గా బాగా చెప్పే అమ్మాయిలు ఎవరైనా ఉంటే కూడా స్పోకెన్ ఇంగ్లీష్ సంబంధించి మీరు కూడా ఆ అమ్మాయిలకు కూడా ఒక టైం కేటాయించగలిగితే నిజంగా అమ్మాయిలు కూడా, ఆ అమ్మాయిలు అడగడం కూడా ఎంతో ఇంట్రెస్ట్గా అడిగారు. అంటే ఇప్పుడు ఇంగ్లీష్ అనేది ఎంత ఇంపార్టెన్స్ ఉందో మనం చూస్తున్నాం. హయ్యర్ స్టడీస్కి పోయినా ఒక కలెక్టర్ కావాలన్నా, ఒక ఐపీఎస్ కావాలన్నా, లేదా మనం క్లాస్ 1 ఆఫీసర్ కావాలన్నా ఏదైనా కూడా లాంగ్వేజ్ కావాలి. మన లాంగ్వేజ్ తెలుగుతో పాటు ఇంగ్లీష్ కావాలి. రకరకాల ఎప్పుడైతే ఉంటాయో మన భవిష్యత్తు కూడా బాగుంటుంది అనేది ఆ పిల్లలు తెలుసుకోవడం చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి చదువు, ఉద్యోగాలు, యూత్ వీళ్ళన్ని రకాలుగా కూడా బాగున్నప్పుడే మొత్తం మన కాన్స్టిట్యున్సీ అంతా కూడా సుభిక్షంగా ఉంటుందనేది నా ఆశ. అది నెరవేర్చాలనేది నా కోరిక. ఖచ్చితంగా నెరవేరుస్తానని తెలియజేస్తుంది. జై హింద్.
7.69, 137.69, sorry.
రా రమేష్.
Next 130 వాళ్ళు ఉంటే లేని బాబు ఒకసారి 130 above. Welcome.
Right.
Krishna 134,
నువ్వేనా?
133.54.
మీరే.
Kundurpi 133.54.
Good
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా,
130 Karunya
Congratulations.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
132.92, 133.
Sir.
Very good అమ్మా, బాగా
133, Boya Pawan Kalyan.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
G Radhakrishna. G Amaravati 113.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది
మీకేం చాలా వచ్చినాయి కదమ్మా బుక్స్,
G Usharani 131.
మాకు మేలు మేలు.
121.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి
మీరు ఇచ్చేసుకోండి. కాదు రైట్.
G Aparna 114.
విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
G Lakshmi Harshita 115.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
మీరు ఇచ్చేసుకోండి. రైట్ రైట్.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన.